Warangal press మిత్రులకి నమస్కారం. జిల్లా పార్టీ అధ్యక్షులు వినయన్న, ధర్మన్న, యాదరెడ్డి గారు, వెంకన్న అందరికీ నమస్కారం. మిత్రులారా, నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పర్యటన తొట్ట తొలి పర్యటన. మార్పు జరగాలే అనేటువంటి ఆలోచనతో ప్రజలందరూ ఆలోచించి కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. రేవంత్ రెడ్డి గారు నిన్న ముఖ్యమంత్రి హోదాలో మొట్టమొదటి అధికారిక పర్యటనకు వరంగల్ జిల్లాకు రావడం జరిగింది. ప్రతిపక్ష పార్టీలుగా సహజంగా ప్రొటెస్టు, నిరసనలు, వారు గతంలో ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల అమలుకై డిమాండ్ చేస్తూ ప్రొటెస్ట్ చేయడము, రిప్రజెంటేషన్ ఇవ్వడం అనేది ఆనవాయితీ. పార్టీగా ప్రొటెస్ట్ అనేది మొదటిసారి వస్తున్నాడు కాబట్టి కరెక్ట్ కాదని చెప్పి స్థానిక నాయకత్వం అందరం కూడా ఆలోచించినాం. జిల్లాలో ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీ వారు 10 నుంచి 11కు పెరిగింది. కానీ వారు ఇచ్చినటువంటి హామీలు మాత్రం సంఖ్య తగ్గలేదు, అమలు సంఖ్య ఒక్కటి కూడా లేదు. జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న గౌరవ మంత్రివర్యులు కానీ, శాసనసభ్యులు కానీ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రాధాన్యత అంశాలను ముఖ్యమంత్రి ద్వారా చెప్పిస్తారని స్పష్టమైన హామీతో పాటు కోట్లాది రూపాయల నిధుల వరద కొనసాగుతుందని చెప్పి ఆశపడ్డాం. కానీ కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి, దుష్ప్రచారం చేయడానికే నిన్నటి పర్యటన తప్ప వరంగల్ జిల్లాకు జరిగింది శూన్యం. ఒక మాట చెప్పాలంటే గతంలో ఎందరో ముఖ్యమంత్రి అయ్యలు ఎన్నోసార్లు వరంగల్ పర్యటన రావచ్చు, కానీ ఇంత నిన్న ఆయారాం గయారంలా మామూలుగా వచ్చిపోయినటువంటి ముఖ్యమంత్రి టూరుకు వచ్చినట్టే ఉన్నది తప్ప పబ్లిక్ సంబంధించినటువంటి ఏ ఒక్క అంశాన్ని కూడా తను చెప్పలేకపోయాడు. ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పనితీరు పట్ల వారి శాసనసభ్యులకి విశ్వాసం తగ్గింది.
వారి నాయకత్వాన్ని వాళ్ళ పార్టీ శాసనసభ్యులే వ్యతిరేకిస్తున్నారు. ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ఆ నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ద్వేషిస్తున్నారు, అవాయిడ్ చేస్తూ ఉన్నారు. ఆత్మవిమర్శ చేసుకోవాలి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ. ఇవాళ నిన్న వరంగల్ రాజకీయ యావనికపై అవుపడ్డటువంటి ఒక సంఘటన మనందరూ తెలుసు. 64 మంది శాసనసభ్యులు గల కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా బలపరిచింది. కానీ వారి శాసనసభ్యులకు తను ముఖ్యమంత్రి కావడం మెజార్టీ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులకు ఇష్టం లేదు. ఇలా 38 మంది కాంగ్రెస్ పార్టీ గుర్తుపై గెలిచినటువంటి శాసనసభ్యులు రేవంత్ రెడ్డి వైఖరిని, నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు. కేవలం 26 మంది కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు మాత్రమే తనను బలపరుస్తున్నారు. కేబినెట్లో ఇద్దరు మంత్రులు మాత్రమే రేవంత్ రెడ్డి గారు విశ్వసిస్తున్నారు. ఆ ఇద్దరు మంత్రులు చెప్పినటువంటి ప్రకటనలు మాత్రమే ప్రభుత్వ పరంగా అధికారికమైనవి. వరంగల్ జిల్లాకు చెందిన కొండా సురేఖ గారు, సీతక్క గారితో పాటుగా క్యాబినెట్లో ఉండేటువంటి ఏ మంత్రి చెప్పినా అది ప్రభుత్వ సమాచారంగా తీసుకోకూడదని స్వయంగా క్యాబినెట్లోనే రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. అంటే క్యాబినెట్ విశ్వాసం కూడా రేవంత్ రెడ్డి గారు తక్కువ సమయంలో కోల్పోయినట్టే. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు తాపుకోసారి మా ఎనుకున్నటువంటి మా పార్టీ అంటే ఎమ్మెల్యేలకు మీరు గాలమేసుడు వాలేసుడు గొప్పతనమేం కాదు. మీ పార్టీ శాసనసభ్యుల యొక్క విశ్వాసం మీరు పొందలేదనే విషయం మీకు తెలుసు కాబట్టే మీరు ప్రత్యేక ప్యాకేజీల ద్వారా మా పార్టీ శాసనసభ్యులను మీరు లొంగదీసుకునేటువంటి, బ్లాక్మెయిల్ చేసి లొంగదీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారనేది చాలా స్పష్టం. మీకు బలమైన ప్రభుత్వం అయినప్పుడు, సరిపోయే నంబరు మీ దగ్గర ఉన్నప్పుడు మీ శాసనసభ్యులు మీ పర్యటనను ఎందుకు ధిక్కరిస్తున్నారు, ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు? ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది కాంగ్రెస్ పార్టీ. నిన్న రేవంత్ రెడ్డి గారి పర్యటన ద్వారా దాదాపుగా 3 కోట్ల రూపాయల ప్రజాధనం వృధా అయింది తప్ప 3 రూపాయలు కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాకు లాభం జరగలేదు.
ప్రెస్ మీట్ ఉన్న బయలుదేరుతున్నాను.
సాగునీటి ప్రాజెక్టుల మీద చర్చ ఎందుకు పెట్టలేదు? మొదటిసారి వచ్చిన ముఖ్యమంత్రి గారు గత ప్రభుత్వాలు ఏ డిపార్ట్మెంట్లో ఈ జిల్లా ఉమ్మడి జిల్లాకు ఏం చేసినాయి, ఇవాళ ఇక్కడ దాకా ప్రయాణం చేయాలనేది ఒక ప్రణాళిక చేసుకోవాలి.
ఇప్పుడు 7 నెలలు అవుతున్నది. ఇంతవరకు వరంగల్ జిల్లా ఉమ్మడి జిల్లా అభివృద్ధి మీద సమగ్రమైనటువంటి సమీక్ష ఎక్కడా జరగలేదు. మంత్రులు చేయలేదు, శాసనసభ్యులు చేయలేదు, వట్టిగానే గాలికి తిరుగుతున్నారు గెలిచిన శాసనసభ్యులు. ఇవాళ వరంగల్ జిల్లాలో అరాచకాలు, ప్రభుత్వం మారగానే బీఆర్ఎస్ కార్యకర్తల మీద అరాచకాలు పెరుగుతున్నాయి. క్రైమ్ రేటు పెరుగుతున్నది. తెలంగాణలో గంటకు ఒక హత్య జరుగుతున్నది. ఇవాళ క్రైమ్ రేట్ ఒకసారి చూడండి మీరు. గడిచిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న క్రైమ్ రేట్ ఎంత, ఇలా 7 నెలల కాలంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో జరిగినటువంటి క్రైమ్ రేట్ ఒకసారి చూడాలి. అధికారుల మీద పట్టు లేదు ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్పై విశ్వాసం లేదు. తనే స్పష్టంగా చెప్పిండు, ఇద్దరు మంత్రులు చెప్పిందే ప్రభుత్వ విధానము అని చెప్పి. మరి మిగతా మంత్రులు ఆ శాఖలలో ఉండి ఏం చేస్తారు అంటే, ఇవాళ విశ్వాసం లేనటువంటి ముఖ్యమంత్రి ఎన్నిసార్లు పర్యటించినా వరంగల్ జిల్లాకు ఒరిగేదేమి లేదు, నిన్నటి పర్యటనతో ఒరిగిందేమీ లేదు. ఇవాళ టీఆర్ఎస్కి 39 మంది శాసనసభ్యుల బలం ఉన్నది. ఆయన అనుకుంటాడు కావచ్చు 6 వెయ్యిళ్ళు అని చెప్పి. ఇలా సభ పెడితే తెలుస్తుంది, 39 మంది ఎమ్మెల్యేల బలం కేసీఆర్ గారికి ఉన్నది, 26 మంది శాసనసభ్యుల బలం మాత్రమే రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. 38 మంది కాంగ్రెస్ పార్టీ గుర్తుపై గెలిచిన శాసనసభ్యులు తనను వ్యతిరేకిస్తున్నారు. ఒకసారి బీఆర్ఎస్ను టచ్ చేసే ముందు నీ పార్టీలో ఉన్నటువంటి నీ శాసనసభ్యులు నిన్నెందుకు అవాయిడ్ చేస్తున్నారో ఆత్మవిమర్శ చేసుకొని ప్రజాపాలన వైపు, ప్రజా సమస్యల వైపు దృష్టి పెట్టాలని చెప్పి సమగ్ర అభివృద్ధి మీద ఒక విజన్తో ముందుకు పోతే ప్రజలు కూడా welcome చేస్తారని చెప్పి నేను మరొకసారి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. Thank you
Thank you అన్న.
అన్నా.
ప్రశాంత్, ప్రశాంత్, శ్రీకాంత్.
ఇప్పుడు పొంగులేటి సుధాకర్ శ్రీనివాసరెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు మాత్రమే చెప్పినటువంటి సమాచారాన్ని ప్రభుత్వ సమాచారంగా భావించాలి రాష్ట్ర ప్రజలని స్వయంగా ముఖ్యమంత్రి గారే ప్రెస్ మీట్లో కేబినెట్ ద్వారా తెలియపరిచిండు. ఈ రాష్ట్రానికి అత్యంత high level body cabinet, cabinet ద్వారానే ఇద్దరు మంత్రులే పాలన చేస్తారు అంటే మిగతా మంత్రుల వాళ్ళ భవిష్యత్తు ఏంది, వాళ్ళకున్న గౌరవం ఏంటి, వాళ్ళ మీద విశ్వాసం లేదా, కొండా సురేఖ నమ్ముతలేరా, సీతక్క గారిని నమ్ముతలేరా, ఇట్లా చెప్పుకుంటూ ఈ కేబినెట్లో ఉండబడిన మిగతా మంత్రులను కూడా విశ్వాసంలోకి తీసుకోవడం లేదా, ఇవన్నీ కూడా వారు చెప్పిన మాటలే, కొత్తగా మేము ఆరోపణ చేయడం లేదు.
నమ్మకపోతే మా జిల్లా పరిస్థితి.